హాయ్! గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజైతే నేను millet లడ్డు చేస్తున్నానండి. నా దగ్గర ఆల్రెడీ మిల్లెట్స్ లైక్ రాగులు, జొన్నలు, సజ్జలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అంటే ఎప్పుడైనా రొట్టె చేసుకోవచ్చు, జావ కాసుకోవచ్చు అనేసి. సో, ఆ పిండి అలాగే ఉంది అని ఈరోజైతే లడ్డు చేద్దామని నేను ప్రిపేర్ అయిపోయాను. సో, ఫస్ట్ బాండి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు మిల్లెట్స్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని లైక్ 8-10 మినిట్స్ దాన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అసలు ఆ ఫ్రై చేస్తున్నప్పుడు స్మెల్ వస్తుంటది. చాలా అంటే చాలా బావుంటది. తినాలి అని అనిపిచ్చిద్ది. బట్ ఊటీ పౌడర్ తినలేం కదా! ఆ టేస్ట్ కొంచెం చేదుగా అనిపిచ్చిద్దనమాట. సో, అలా ఫ్రై అయినది తీసుకొనొచ్చి నేనైతే ఫ్యాన్ గాలికి కొద్దిసేపు కింద పెట్టుకున్నాను. ఇంకా అన్నీ తెచ్చుకొనైతే టీవీ ముందు పెట్టుకున్నానండి. మంచిగా టీవీ చూసుకుంటూ కలిపేసి లడ్డు చేద్దామని. ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఎంటర్‌టైన్‌మెంట్, నా లడ్డూలు కూడా రెడీ అయిపోతాయన్నమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్న పిండిలో నేనైతే ఒక కప్పు రాగి, జొన్న, సజ్జ పిండి తీసుకున్నాను కదండీ! 3 కలిపేసి ఒక కప్పు తీసుకున్నా. సో, ఒక కప్పు నేను బెల్లం పౌడర్ తీసుకున్నా. ఆల్రెడీ నా దగ్గర పౌడర్ ఉంది. సో, నేను దాన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండానే నేను పిండిలో యాడ్ చేసుకున్నాను. మంచిగా ఉండలు లేకుండా కలుపుకుంటే సరిపోయిద్దండి. చూడండి, కలుపుతుంటే పర్ఫెక్ట్‌గా ప్రిపేర్ అయిపోయింది. ఎక్కడన్నా చిన్న చిన్న ఉండలున్నా కూడా మనం చేత్తోటి కలిపేసుకోవచ్చు. బెల్లం పౌడరే కాబట్టి నాకంత రిస్క్ అనిపించలేదు. చాలా ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోయింది నాకు. దీంట్లోకైతే నేను ఒక 2 చెంచాల నెయ్యి కరగబెట్టి పెట్టుకున్నాను. సో, ఆ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం ఇంకా ఏమన్నా చిన్న చిన్న ఉండలున్నా కూడా ఇప్పుడు నేను కలుపుకునేటప్పుడు సెట్ అయిపోయిద్దండి. ఇప్పుడు ఇంక నేను ప్రిపేర్ అయిన మిశ్రమాన్ని మంచిగా లడ్డూల్లాగా కట్టేస్తున్నా. యాక్చువల్లీ నాకు లడ్డు అంత పర్ఫెక్ట్‌గా చేయడం రాదు. బట్ ఏదో ట్రై చేస్తున్నాను. ఏమనుకోవద్దు. మీకు పర్ఫెక్ట్‌గా వస్తే మీరు పర్ఫెక్ట్‌గా చేయండి. ఒక్కొక్కటి జాగ్రత్తగా కడుతున్నా. యాక్చువల్లీ నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడం. ట్రై చేసా. ఏదో అలా వస్తున్నాయి, పర్లేదు. యాక్చువల్లీ ప్రిపేర్ చేయడానికి రీజన్ కూడా మా హస్బెండ్‌కి స్వీట్ అంటే ఇష్టం కదా! సో, తను ఊరికే స్వీట్ అడుగుతున్నారు. మళ్ళీ వేరే స్వీట్ అంటే అన్‌హెల్తీ ఉంటది. షుగర్ యాడ్ చేయాలి. అందుకోసమని నేను ఈ millet పౌడర్ తోటి బెల్లం కలిపి ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. హెల్తీ హెల్తీ, టేస్ట్‌కి టేస్ట్. చాలా బావుంటాయి. ఫైనల్లీ ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఏదో కొంచెం అటు ఇటుగా అయినా లడ్డూల్లాగా కనిపిస్తున్నాయిలెండి. వీటన్నిటిని తీసి నేనైతే మంచిగా ఒక బాక్స్‌లో పెట్టేసుకున్నా. ఒక 2-3 డేస్ ఉంటాయి. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 15 ఉన్నాయి కాబట్టి ఓకే. ఒక 3 డేస్ వరకు వస్తాయి మాకు ఇద్దరికి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you. Subscribe.